Welcome to my channel Sri matha devotional. ఈ వీడియోని ఎక్కువ చూడడానికి కన్నా వినడానికి ప్రయత్నించండి. ఉపవాసం గురించి చాలా మంది చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు. అసలు ఉపవాసం అంటే ఏంటి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని చూడడానికన్నా ఎక్కువగా వినడానికి ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పే ప్రతి మాట కూడా వినండి. ఈ వీడియోని మొత్తం చూసాక, నేను చెప్పిన మాటలు విన్నాక మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజు Karthika Masam మొదటి సోమవారం. చాలా మంది ఉదయం నుండి నీళ్లు తాగక, భోజనం చేయక పూజలు చేస్తున్నారు. కానీ మనలో ఎంత మందికి తెలుసు ఉపవాసం అంటే అసలు ఏంటి అని? మనం తినకపోతే దేవుడు సంతోషిస్తాడా? అది దేవుడికి అవసరమా లేక మనకు అవసరమా? ఉపవాసం చేసే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. ఉపవాసం అంటే ఆకలిగా ఉండటం కాదు. ఇప్పటి కాలంలో ఉపవాసం అంటే చాలా సింపుల్ గా తీసుకుంటున్నారు, ఏం తినకపోవడం అని. కానీ ఉపవాసం అనే పదానికి అర్థం చాలా లోతైనది. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. దీని అర్థం ఏంటంటే దేవునికి దగ్గరగా ఉండడం, అదే ఉపవాసం. ఉపవాసం అంటే అసలు అర్థం ఇదే. ఆహారం తినకపోవడం అనేది కేవలం ఒక సాధన మాత్రమే. కానీ అసలు ప్రయోజనం మన మనసును ప్రశాంతంగా ఉంచడం. మన శరీరం ఒక ఆలయం. శరీరాన్ని శుభ్రంగా ఉంచినట్టే మన మనస్సును కూడా శుభ్రం చేయాలి. రోజు మనం ఎన్నో ఆలోచనలు తింటాం. ద్వేషం, అసూయ, కోపం, ఇవే మన మనసు తినే ఆహారం. ఉపవాసం రోజు ఈ ఆలోచనలన్నీ ఆపేసి మన మనస్సుకు విశ్రాంతి ఇవ్వాలి. శరీరం తినకపోవడాన్ని తట్టుకుంటుంది, కానీ మనసు ఆలోచనలతోనే అలసిపోతుంది. అందుకే ఉపవాసం అంటే దైవానికి దగ్గరగా ఉండి చెడు ఆలోచనలను నియంత్రించగల శక్తి సంపాదించడమే ఉపవాసం అసలు అర్థం. Karthika Masam శివునికి అత్యంత ప్రియమైనది. శివుడు తపస్సుతో ఉన్న దేవుడు. ఆయనకు భోగం కాదు, శాంతి ఇష్టం. అందుకే ఈ సోమవారం ఉపవాసం చేసేవారు శివుని తత్వాన్ని మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నారు. శివుడు రౌద్ర స్వరూపుడైన ఆయన మనకు చెప్తాడు, భోగం తాత్కాలికం, త్యాగమే నిజమైన ఆనందం అని. ఉపవాసం ద్వారా మనం శివునిలాగా మన మనస్సుని నియంత్రించుకోవడం నేర్చుకుంటాం. ఉపవాసం వెనక శాస్త్రం కూడా ఉంది. మన శరీరం 24 గంటలు పనిచేస్తూనే ఉంటుంది, కానీ మనం ఎప్పుడు దానికి విశ్రాంతి ఇవ్వం. ఉపవాసం రోజు ఆ శరీరానికి డీటాక్స్ టైం లాంటిది. భోజనం మానడం వల్ల శరీరంలోని టాక్సిన్స్ బయటకు వెళతాయి. మన మనస్సు కూడా తేలికగా ఉంటుంది. భక్తి మాత్రమే కాదు, శాస్త్రం కూడా చెబుతుంది ఉపవాసం చేసినప్పుడు మన బ్రెయిన్ క్లారిటీ పెరుగుతుంది అని, యాంగర్ తగ్గుతుంది అని, అలాగే ఫోకస్ కూడా పెరుగుతుంది అని. అయితే ఉపవాసం ఎలా చేయాలండి అంటే, ఉపవాసం అంటే కఠినంగా తినకూడదు అని కాదు. ప్రతి ఒక్కరి శరీర పద్ధతి వేరే వేరేగా ఉంటుంది. కావున శక్తికి తగ్గట్టు చేయాలి. కొంతమంది నీళ్లు మాత్రమే తాగుతారు, కొంతమంది పండ్లు తింటారు, మరికొంతమంది సాయంత్రం పూజ తరువాత భోజనం చేస్తారు. ఇది శివుడు నియమించిన పరీక్ష కాదు, మనకు మనం ఇచ్చుకునే సాధన. ఉపవాసం అంటే అర్థం ఏంటంటే ముఖ్యంగా గుర్తుంచుకోవాలి, భోజనం తగ్గించడం కాదు, మన అహంకారం తగ్గించడం. ఉపవాసం చేసే సమయంలో ఏం చేయాలండి అని అడుగుతున్నారు. ఆ రోజున మనం దేవుని గురించి ఎక్కువగా ఆలోచించాలి, శివ మంత్రం జపించాలి, Om Namah Shivaya అని ఈ మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి. పవిత్రమైన ఆలోచనలు ఉంచాలి, ఇతరులను క్షమించాలి. ఉపవాసం రోజున మనలో భక్తి పెరిగితే అది భోజనం కన్నా గొప్ప ఫలితం ఇస్తుంది. ఈ రోజున చేయకూడనివి ఏంటంటే కోపగించడం, ఇతరులని ద్వేషించడం, నిందించడం, గొడవలు పడటం కానీ గొడవలు పెట్టుకోవడం కానీ ఇలా అస్సలు చేయకండి. ఇలాంటివేవి చేయకండి. ఈ రోజున ప్రశాంతంగా క్షమించగల తత్వంతో ఉండండి. మీ ఆరోగ్యం సహకరించినంత వరకే ఉపవాసం చేయండి. ఈ రోజున ప్రశాంతంగా దేవుని ధ్యానం చేయండి. దైవ ఆలోచనలతో ఉండండి. దైవ సేవ అంటే పూజకు సంబంధించినవి శుభ్రం చేయడం కానీ, దేవునికి సంబంధించినవి ఏవైనా పనులు చేయడం కానీ చేయండి, చాలా మంచిది. ఒక విషయం అండి, ఉపవాసం అంటే మన మార్పు. శివుడు మనం ఎన్ని గంటలు ఆకలిగా ఉన్నామో చూడడు, మనలో ఎంత వెలుగు వచ్చిందో చూస్తాడు. అంటే మనలో ఎంత మార్పు వచ్చిందో చూస్తాడు. ఉపవాసం అంటే మనలో చీకటిని తొలగించే ప్రక్రియ. మన దుర్వ్యసనాలు, అహంకారం, అసూయ ఇవన్నీ విడిచిపెట్టి మన ఆత్మను స్వచ్ఛంగా మార్చుకోవడం. ఈ Karthika Somavaram ఉపవాసం చేస్తూ ఒక్కసారైనా మనలోని శివుడిని చూడండి. ఆయన ఆలయాల్లో కాదు, మన మనసులో ఉంటాడు. ఒక మాటలో చెప్పాలంటే భక్తి అంటే తినకపోవడం కాదు, తప్పుడు ఆలోచనల్ని మనసుకు తినిపించకపోవడం. ఇదేనండి ఉపవాసం అసలు అర్థం. మరి విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? నేను చెప్పిన విషయాలు మీకు యూజ్ అయ్యాయా? నేను చెప్పిన విషయాల్లో మీకు ఏ పాయింట్ నచ్చినా కూడా తప్పకుండా లైక్ చేయండి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకే ఫస్ట్ నోటిఫికేషన్ గా వస్తాయి. Om Namah Shivaya. ధన్యవాదాలు. Thank you for watching.